Sanath Nagar division జక్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఆరవ రోజు కాబట్టి అలిగిన బతుకమ్మ ఎలాంటి పూజలు, ప్రసాదాలు స్వీకరించదు. ఈ సందర్భంగా బతుకమ్మ కమిటీ జనరల్ సెక్రటరీ అన్నపూర్ణ మాట్లాడుతూ, ప్రకృతిని దేవతగా పూజించే పండుగ బతుకమ్మని, ప్రకృతి నుంచి సేకరించిన పూలను తిరిగి ప్రకృతికి సమర్పించడం ఈ పండుగ విశిష్టత అన్నారు. అయితే అమ్మవారు మహంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాల్లో 5 రోజుల పాటు రాక్షసులతో భీకర యుద్ధం చేసిన తర్వాత అలసిపోయి ఉంటుంది కాబట్టి అలిగిన బతుకమ్మ అంటారన్నారు. ఆరవ రోజు గౌరమ్మ ఎలాంటి ప్రసాదాలు స్వీకరించదన్నారు. కాబట్టి మహిళలందరూ కలిసి అమ్మవారి అలక తీరాలని, ఆశీర్వాదం లభించాలని భక్తిపూర్వకంగా ప్రార్థనలు చేస్తారన్నారు. అమ్మవారి అలక తీరేందుకు విఐపి ఇంద్రప్రస్థ అపార్ట్మెంట్ వద్ద మమత, మాధవి, శృతి, కీర్తి, సుజన, శిరీష ఆధ్వర్యంలో జక్కాలి మహిళలందరూ కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో దాండియా ఆడడం జరిగిందన్నారు. దాండియా ఆడుకోవడానికి సహకరించిన వెల్ఫేర్ అసోసియేషన్ కు వారు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ అధ్యక్షులు Mallu Prasad, federation general secretary Rajasekhar Chandu, Bathukamma committee అధ్యక్షులు Chintareddy Prabhakar Reddy, Bathukamma committee general secretary Annapurna, Prabha Ananthareddy, coordinators Mallareddy, Soma Venkat, Renumanu Basha, colony association సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
उड़ीने जाना पावागढ़ रे, पंखीड़ा तू उड़ीने जाना पावागढ़ रे। महाकाली से मिलके कहना गरबा खेलेंगे, मारी महाकाली से मिलके कहना गरबा खेलेंगे। पंखीड़ा तू उड़ीने जाना पावागढ़ रे, पंखीड़ा तू उड़ीने जाना पावागढ़ रे। महाकाली से मिलके कहना गरबा खेलेंगे, मारी महाकाली से मिलके कहना गरबा खेलेंगे। पंखीड़ा हो पंखीड़ा, पंखीड़ा हो पंखीड़ा।
म्हारा गांव का तू तार भाई बेगा आओ रे, म्हारा गांव का तू तार भाई बेगा आओ रे, म्हारी महाकाली के लिए सुंदर बाजोट लाओ रे, म्हारी महाकाली के लिए।
ఆరో రోజు బతుకమ్మ పండుగ, అలిగిన బతుకమ్మ అంటారు. బతుకమ్మ ఆడము, అమ్మవారు అలిగిపోతారు గౌరీమాత. కాబట్టి ఆరో రోజు అలిగిన బతుకమ్మ అని చెప్పి బతుకమ్మ ఆడము. మహిళలందరూ కూడా, జెడ్ కాలనీ మహిళలందరూ కూడా దాండి ఆడడానికి చాలా ఇష్టపడ్డారు. దానికి మనకు విఐపి ఇంద్రప్రస్థ నుండి మమత, మాధవి, శృతి, కీర్తి, సుజన, శిరీష వీళ్ళందరూ ముందుకు వచ్చేసి మరి చక్కటి ఏర్పాట్లు వాళ్ళ అసోసియేషన్ చెప్పేసి ఇంత చక్కగా దాండి ఆడుకోవడానికి జెడ్ కాలనీ మహిళలందరికీ కూడా అవకాశం కల్పించారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి నెక్స్ట్ ఇయర్ నుండి కూడా మనకు ఆరో రోజు అలిగిన బతుకమ్మ రోజు దాండియా కార్యక్రమం పెడతాము. మరి ఈరోజు వీళ్ళు చేసిన అరేంజ్మెంట్స్కి ఇన్స్పిరేషన్ అయ్యి నెక్స్ట్ ఇయర్ నుండి కంటిన్యూ చేస్తుంటాము. మహిళలందరూ ముందుకు వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఉంటాయి. అమ్మవారి సాంగ్స్, స్వామివారి సాంగ్స్, విఠల విఠల సాంగ్స్ అన్నీ ఉంటాయి. అమ్మవారికి సంబంధించిన సాంగ్స్ ఉంటాయి.